అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి ఈ మెసేజ్ వస్తేనే మీ ఖాతాలో డబ్బులు పడతాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్లో గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని. అలాగే కింద వాట్సాప్ ఛానల్ ఉంటుంది, లింకు డిస్క్రిప్షన్లో, ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో చేయలేని టాపిక్స్ అలాగే కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అందులో నేను ఇస్తాను. చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రెండు వేల కోట్లయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి కేటాయించడం జరిగింది. అలాగే మొదటి గ్యాస్ సిలిండర్ని మనకి దీపావళి అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పెట్టడం జరిగింది అనమాట. అయితే ఈ డ్యూరేషన్లో ఎవరైతే ఒక సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి మొదటి విడత డబ్బులు ఏవైతే ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఉన్నాయో అవి ఖాతాలో వేయడం జరుగుతుంది. అయితే మొదటి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించినప్పుడు చాలామంది తొంభై ఏడు లక్షల మందికి కార్డులు ఉంటే లక్ష యాభై వేల మందికి ఉంటే తొంభై ఏడు లక్షల మందే బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ఒక కోటి యాభై లక్షల మంది ఎవరైతే ఉన్నారో అందులో తొంభై ఏడు లక్షల మందికే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేవి వారి ఖాతాలో పడటం అయితే జరిగింది. అయితే చాలామందికి ఎందుకు డబ్బులు పడలేదంటే గ్యాస్ అయితే బుక్ చేసుకున్నారు కానీ ఈకేవైసీ అనేది మాత్రం వారు బుక్ చేసుకోలేదు. సో అందుకని వారికి డబ్బులు అయితే పడలేదన్నమాట. చాలామందికి మొబైల్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. సో ఆ ఈకేవైసీ అనేది ఎలా చేశానో వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంటే చూడండి. లేదంటే మీరు నేరుగా మీ గ్యాస్ పుస్తకం పట్టుకుని మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్తే వారైనా ఈకేవైసీ చేస్తారు. అయితే ఇప్పుడు మనకి మార్చి ముప్పై ఒకటితో ఈ యొక్క మొదటి సిలిండర్ అయితే బుకింగ్ అయిపోద్ది. ఏప్రిల్ ఒకటి నుంచి రెండో సిలిండర్ బుకింగ్ అయితే ప్రారంభమవుద్ది. అవి ఎప్పుడైతే మనం బుకింగ్ చేసుకుంటామో మనకి ఈ రకమైన మెసేజ్ రావడం జరుగుతుంది. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ని ఇప్పుడు నమోదైంది మీకు సిలిండరు. ఈ సబ్సిడీ అమౌంట్ మీ సిలిండర్ డెలివరీ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మీ మీ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుందని ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు ఈ మీకు అర్థమవుతుంది మీకు గ్యాస్ సిలిండర్ బుక్ అయింది, అట్ the same time మీకు సబ్సిడీ డబ్బులు కూడా పడతాయి. ఎవరికైతే మెసేజ్ రావట్లేదు వారికి డబ్బులు రావట్లేదు. కొంతమందికి మెసేజ్ వచ్చినా కూడా ఈకేవైసీ అవని కారణంగా డబ్బులు అయితే పడతలేదు అనమాట. సో ఏప్రిల్ ఇంకా మనకి ఎన్ని రోజులు ఉంది? తొమ్మిది రోజులు ఉంది ఈ నెల అయిపోతే. ఇంకా ఎవరైనా బుక్ చేసుకోకపోతే మొదటి సిలిండర్ బుక్ చేసుకోండి. అలాగే ఏప్రిల్ మొదటి తేదీ నుంచి రెండో సిలిండర్ బుక్ చేసుకోండి. మీకు ఈకేవైసీ అవ్వకుండా డబ్బులు అయితే పడే అవకాశం లేదు. సో ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. సో ఈ మెసేజ్ వచ్చిన వరకు డబ్బులు పడతాం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.